డైనమిక్ లీడర్ శ్రీమతి షర్మిలారెడ్డి గారు, పిసిసి అధ్యక్షులకి నా విప్లవ జై భీములు, సామాజిక విప్లవ జై భీములు తెలియజేస్తున్నా. అమ్మా, వీళ్ళందరూ కుటుంబ సమస్యలు చెప్తున్నారు. నేను నియోజకవర్గంలో జరిగిన అవినీతి మీద మీ దృష్టికి తీసుకొస్తున్నానమ్మా. రాజన్న రాజ్యం తెస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఇసుక మట్టి మాఫియా తయారైపోయి పొలాలు ఎస్ అండ్ ల్యాండ్స్లో సుమారు 10 అడుగుల కిందకు మట్టి తీసేసి ఇటక బట్టీలకి పూల మొక్కలకి అమ్మేస్తున్నారమ్మా. అది అధికారులకు చెప్పిన అధికారులు పట్టించుకుని 8 సార్లు జగనన్నకు చెప్దామన్న దాంట్లో పిటిషన్ పెట్టిన వ్యక్తిని నేను. నా పేరు బొంతా శ్యామ్ రవి ప్రకాష్, మాల మహాసభ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అమ్మ. నేను పిటిషన్ పెట్టాం, పోరాటం చేస్తున్నా, అయినా పట్టించుకుంటలే. ఇక్కడ గోదావరి నది ఉంది, పవిత్ర గోదావరి నది ఉందమ్మా. దానికి 3 బ్రిడ్జిలు ఉన్నాయి. 3 బ్రిడ్జిల పక్కనే డ్రిగ్గింగ్ చేస్తూ గోదావరిలో ఇసుకని తీసేసి పైకి తీసేస్తారు. పర్యావరణానికి విఘాతం కలగడమే కాకుండా అక్కడ ఉన్న చేపలు జీవరాశులు చచ్చిపోయే ప్రమాదం ఉంది. అదొక ఎత్తు అయితే ఆ డ్రిగ్గింగ్ చేయడం వలన సుమారు 50 యూనిట్లు ఒకేసారి నదిలో తీసుకొచ్చి పైకి తీసుకొస్తున్నారు. అది చేసే సుప్రీంకోర్టు నారమ్స్ కానీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నారమ్స్ ప్రకారంగా కానీ అవి తీయడానికి వీల్లేదు. రౌడీజం చేస్తున్నారు. ఎవరన్నా విలేకరులు అడుగుతుంటే విలేకరుల మీద కూడా దాడి చేస్తే దుర్మార్గమైన వ్యవస్థ ఈ నియోజకవర్గంలో నెలకొని ఉందమ్మా. మీరు ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల గ్రామాలు, ఎందుకంటే ఆ డ్రిగ్గింగ్ చేయడం వల్ల రేపొద్దున భూకంపాలు జరగవచ్చు, బ్రిడ్జిలు పడిపోవచ్చు. ఇప్పటికి ఒక బ్రిడ్జ్ మూతపడిపోయింది, కనీస సౌకర్యాలు లేవు. మా కొవ్వూరు రైల్వే స్టేషన్ ఉంది, పాసింజర్లు ఆగట్లేదు, ఎక్స్ప్రెస్ బస్సులు రావట్లేదు. బస్ స్టాండ్ ఉంది, revenue head quarter, home minister గారి ఇలాకా, జిల్లా కోర్టులు ఉన్నాయి. ఇంత అభివృద్ధి చెందిన ఈ కొవ్వూరిని నిర్వీర్యం చేసేస్తే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి తల్లి. మీరు మాందు దయవించి రేపొద్దున భూకంపాలు కానీ ఈ బ్రిడ్జిలు పడిపోవటం కానీ జరగకుండా ఉండేందుకు గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంకొక చిన్న సమస్యను తీసుకొస్తున్నాం మీకు. ఈ రాష్ట్రంలో దళితులకి రక్షణ లేకుండా పోయిన దుర్మార్గమైన రాక్షస వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఉందని చెప్పడానికి సిగ్గుపడుతున్నాం. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి నిన్న మొన్న జరిగిన ఇక్కడ దొమ్మేరులో హోం మంత్రి గారి ఇలాకాలో ఆత్మహత్య చేసుకున్న బొంత మహేంద్ర అనే ఒక యువకుడు ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. 3 మర్డర్లు జరిగాయమ్మా, ఎవరి మీద కేసులు లేవు. ఒక వ్యక్తిని చంపేసి, వేములూరు గ్రామానికి చెందిన ఒక వ్యక్తిని చంపేసి రైల్వే ట్రాక్ మీద పెట్టేశారు. న్యాయం జరగట్లే. వీళ్ళందరూ కూడా మాల మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని హత్యలు కాబడుతూ ఆత్మహత్యలు చేసుకున్న దుర్మార్గమైన వ్యవస్థ ఉందని చెప్పడానికి, హోంమంత్రి గారి ఇలాకాలో ఉందని చెప్పడానికి సిగ్గుపడుతూ రాజన్న రాజ్యాన్ని మీరు తీసుకొస్తారని మీ మీద ఆశపడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న దుర్మార్గాన్ని అరికట్టడానికి మీలాంటి యంగ్ లీడర్ రావడం మేము హర్షింపదగ్గ విషయం. కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఖచ్చితంగా దిగిపోవాలి, రాష్ట్రంలో కూడా రాక్షస పాలన పోవాలని విజ్ఞప్తి. ఎందుకంటే కేంద్రం మీద ఈవేళ ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిలో కూడా ప్రైవేట్ పరం చేసేసి రిజర్వేషన్లకి విఘాతం కలిగిస్తూ దుర్మార్గమైన పరిపాలన సాగిస్తుంది. ఖచ్చితంగా మీరు వీటి మీద చర్యలు తీసుకుంటారని చెప్పేసి మా దళిత ప్రజా సంఘాల తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం తల్లి. ఖచ్చితంగా మీరు ఇచ్చే హామీలను బట్టి పేదరిక స్వతంత్రం వచ్చే 75 సంవత్సరాలైనా ఈ వేళకి పేదరిక నిర్మూలన చేయడంలో ప్రభుత్వం విఫలమని చెప్పడానికి కూడా నేను సిగ్గుపడుతున్నా. నా తల్లులు ఇళ్ల స్థలాలు లేవు, కూలి పని లేవు. మీరు ఖచ్చితంగా మీరు ఇచ్చే హామీ, జేడీ శీలం గారు, నేను మీకు తెలుసు, కాంగ్రెస్ మేము జిల్లా యూత్ కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తిని. ఇక్కడ కాంగ్రెస్ అంటే మా బ్లడ్లోనే, దళిత రక్తంలోనే కాంగ్రెస్ ఇమిడిపోయి ఉంటుంది. అటువంటిది ఈవేళ అదే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేసిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే న్యాయం జరగలే. ఈవేళ కాంగ్రెస్ వైపు ప్రజలు చూస్తున్నారు, ఖచ్చితంగా కాంగ్రెస్ అధికారంలోకి రావాలని చూస్తున్నారు. కనుక మీరు ఖచ్చితంగా మీ నాయకత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కాంగ్రెస్ ఏర్పడాలని నేను ఆశించే వ్యక్తులు నేను ఒకడిని. ఖచ్చితంగా మీరు ఆ వైపు ముందుకెళ్ళాలని చెప్పేసి ఆశిస్తూ రాజ్యాంగ రాజ్యం తేవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.